ఇజ్రాయేలును బంధించి అదుపు చేసినటువంటి మొట్టమొదటి దేశం ఐగుప్తు. ఐగుప్తు నుండి కదా అసలు వీళ్ళ చరిత్ర ప్రారంభమైంది. సో ఈజిప్ట్. ఇంకొకటి, ఇంకో హింట్ ఇస్తాను. బబులోను దేశములోనికి ఇశ్రాయేలీయులు చెరగా వెళ్ళినారు అని అన్నాను కదా, అన్నాను లేదా? చెప్పా. కానీ బబులోను ఇశ్రాయేలు మీద దండెత్తి ఈ బబులోను సైన్యం లేక నెబుకద్నెజరు సైన్యం ఇశ్రాయేలును చెరగా తీసుకొని పోతున్నప్పుడు ఇజ్రాయేలు ఒక్క దేశముగా లేదు, రెండు దేశాలుగా ఉంది. ఇది ఒక ఇంపార్టెంట్ హిస్టారిక్ ఫ్యాక్ట్. నెబుకద్నెజరు వచ్చి యెరూషలేము దేవా